హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి పిల్లలు ఎంతగానో ఇష్టంగా తాగే ఒక మంచి tasty Oreo milkshake prepare చేస్తున్నానండి. మనం బయట మిల్క్ షేక్ తాగాలంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదా, అందుకే ఇంట్లో తక్కువ ఖర్చుతో ఇలా టేస్టీ మిల్క్ షేక్ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలైతే ఇంకా ఇంకా కావాలని అడిగి మరీ తాగుతారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ టేస్టీ Oreo milkshake ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని ఓరియో బిస్కెట్స్ని ఇలా విరిపి వేసుకోవాలి. నేను తీసుకున్న ఓరియో బిస్కెట్ ప్యాకెట్ వచ్చేసి మీడియం సైజ్ ఉంటుందండి. ఒక 10 బిస్కెట్స్ వరకు ఉంటాయి. నేను తీసుకున్న ఈ బిస్కెట్ ప్యాకెట్కి 3 గ్లాసుల వరకు మిల్క్ షేక్ వస్తుందండి. ఈ మిల్క్ షేక్లో షుగర్ వేయట్లేదండి. బిస్కెట్స్ని క్రీమ్తో సహా వేస్తున్నాం కాబట్టి స్వీట్ ఉంటుందండి. అలాగే ఐస్ క్రీమ్లో కూడా స్వీట్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో నేను డార్క్ చాక్లెట్ వేస్తున్నానండి. మీకు నచ్చిన చాక్లెట్ ఏదైనా సరే వేసుకోవచ్చు. ఒక కప్పు వరకు కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టిన చిల్లెడ్ మిల్క్ వేసుకోవాలి. మీకు నచ్చిన ఐస్ క్రీమ్ ఫ్లేవర్ ఏదైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ వెనీలా వేస్తున్నానండి. ఇంట్లో ప్రిపేర్ చేసిందైనా వేసుకోవచ్చు, లేదా బయటదైనా వేసుకోవచ్చు. ఐస్ క్రీమ్ వేసుకునేటప్పుడు ఎంతైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో 2 లేదా 3 వరకు ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. మిక్సీ మూత పెట్టేసుకుని ఒక 1 మినిట్ వరకు స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకుని ఇలా చాక్లెట్ సిరప్తో గార్నిష్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చూడడానికి బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న Oreo milk షేక్ని వేసేసుకుందాము. ఇలా మిల్క్ షేక్ వేసుకున్న తర్వాత దానిపైన ఐసింగ్ క్రీమ్ వేసుకుందాము. మీకు నచ్చితే ఐసింగ్ క్రీమ్ వేసుకోండి, లేదు అంటే ఐస్ క్రీమ్ అయినా వేసుకోండి, బాగుంటుంది. చూడడానికి అచ్చం బయట తాగుతున్నంత ఫీల్ వస్తుందండి. ఇలా క్రీమ్ పైన కొద్దిగా చాక్లెట్ చిప్స్ వేసుకుందామండి. చూసారు కదండి, ఫైనల్గా Oreo milkshake అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటే అచ్చం బయట కొన్నట్టే ఉంది కదండి. టేస్ట్ కూడా అంతకు మించి ఉంటుందండి. ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకి ఇచ్చారంటే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మరీ తాగుతారండి. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.